Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, వృశ్చిక రాశి వారు గత ఏడెనిమిది నెలలుగా పడుతున్న health issues, stress, loans, E M Is, tensions ఇలాంటివన్నీ సిక్స్టీ పర్సెంట్ ఆగస్టు నుండి తగ్గుతాయి. పూర్తిగా తగ్గాలంటే సెప్టెంబర్ మూడో వారం వరకు ఎదురు చూడాల్సిందే. ఈ నెల మీకు మీ ఫ్రెండ్స్ కి మధ్య, లేదా మీకు మీ అక్క లేదా అన్న మధ్య, లేదా మీకు మీ పెద్ద కోడలు లేదా అల్లుడు మధ్య ఆర్థిక పరమైన లావాదేవీలు జరిగే అవకాశం ఉంది. ఇన్ కేస్ మీరు వారికి డబ్బులు ఇవ్వచ్చు, అది తిరిగి వచ్చే అవకాశాలు తక్కువ అని చెప్పొచ్చు. దానివల్ల మీ మధ్య మనస్పర్ధలు రాకుండా ముందే జాగ్రత్త పడండి. ఎంతవరకు మీ బాధ్యతో ధర్మమో అంతవరకు చెయ్యండి చాలు. తిరిగి డబ్బులు రాకపోయినా పర్వాలేదు అనేంత వరకు ఇవ్వచ్చు. అలాగే వీరితో ఏమైనా గొడవలు, భూ సంబంధమైనవి, వాహన సంబంధమైనవి, పెట్టుబడులు పెట్టేటప్పుడు అండ్ ఏదైనా journey, short journey trips plan చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అంత పాజిటివ్గా అయితే లేదు ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు. ఈ వ్యక్తుల మధ్య మీరు డీల్ చేసేటప్పుడు అంత గొప్పగా ఏం థింగ్స్ ఉండవు అనమాట. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ నెల మీకు మీరు చేసే పనిలో అదృష్టం కలిసి రావడం, మీ వల్ల మీ భార్య లేదా భర్తకు ఏదో ఒక విషయంలో లాభం రావడం లేదా కలిసి రావడం జరిగే అవకాశం ఉంది. ఈ నెల మీకు పుణ్యక్షేత్ర దర్శనాలు లేదా ఏమైనా లాంగ్ ట్రిప్ ప్లాన్ చేస్తే అది కూడా వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. మీరు ఎప్పటి నుంచో ఏమైనా అనుకుంటుంటే ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. మీ మనసు రకరకాల ఆలోచనలతో అలజడిగా, అంబిషియస్ గా ఏదైనా సాధించాలి అని తృప్తి లేక ఉంటుంది. చాలా ఆరాట పోరాటాలు ఈ నెలలో ఉంటాయి. సో మీ మనశ్శాంతి విషయంలో అంత ప్రశాంతంగా ఈ నెల ఉంటుందని చెప్పలేము. అయినా సరే మీరు అన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ ఆర్థిక స్థితి జూలైలో కన్నా ఈ నెల చాలా బెటర్ గా ఉంటుంది. మీ సంతానం వల్ల అనుకోని ఖర్చులు ఉండే అవకాశం ఉంది. అలాగే మీకు పెద్దవారితో కొన్ని మనస్పర్ధలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. మీరంటే ఇష్టం లేని వారు మీపై గాసిప్స్ చెప్పే అవకాశం కూడా చాలా ఉంది. సో ఈ నెల మీ చుట్టుపక్కల వాళ్ళతో కేర్ఫుల్ గా ఉండండి. ఇది ఈ ఒక్క నెలకు మాత్రమే కాదు, ఒక సంవత్సరం వరకు మీకు ఎట్లాంటి ఎనర్జీ గోచారంలో యాక్టివేట్ అయ్యింది.
మీకు కొన్ని అనవసరపు ఖర్చులు కూడా ఉంటాయి. ఆగస్ట్ ఇరవై వరకు మీరు ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. కొన్ని నమ్మక ద్రోహాలు బయటపడే అవకాశం మీలో కొంతమందికి ఉంది. ఆర్థిక పరమైన విషయాల్లో ఆగస్ట్ ఇరవై వరకు జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలు మిమ్మల్ని చీట్ చేస్తారా, లేదా మీరు మీ అత్తమామల్ని చీట్ చేస్తారా, లేదా మీరు నమ్మిన నమ్మకాలు, వ్యక్తులు మిమ్మల్ని చీట్ చేస్తాయా, మీరే వారిని చీట్ చేస్తారా? ఇలా ఏదో ఒక ఒక విషయంలో కొన్ని పరీక్షలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది మీ వ్యక్తిగత జీవితంలో ప్రస్తుతం జరిగే దశ అంతర్దశపై కూడా డిపెండ్ అయి ఉంటుంది. అందరికీ ఇలా జరుగుతుందని కాదు, బట్ నెంబర్ ఆఫ్ పాసిబిలిటీస్ జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. దానికి తగ్గట్టు మనిషి జీవితంపై ఆశలు పెంచుకుంటూ జాగ్రత్త పడుతూ తెలివిగా ముందుకు సాగాలి. నిజానికి ఈ రోజుల్లో అన్యాయం చేసి డబ్బు సంపాదించే వాడిని ఈ సమాజం గొప్పవాడని అనుకుంటుంది, కానీ అది అబద్ధం. దీని పర్యవసనాలు తర్వాత ఎదుర్కొనేటప్పుడు ఏ డబ్బు, ఏ అంగబలం, ఏ పూజ, ఏ దేవుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే మనది కర్మభూమి. సాక్షాత్తు త్రిమూర్తులు కూడా సృష్టి నియమాలకు విరుద్ధంగా వెళ్ళలేరు. అలాంటప్పుడు మనమెంత, మన తెలివితేటలెంత? జ్యోతిష శాస్త్రంలో మీకు చెప్పే విషయాలు జరుగుతున్నాయంటే గ్రహాలు నిజమనే కదా. సో కర్మ నిజం అని ధర్మంగా బ్రతకడమే మనిషి జీవన ప్రయాణంలో అన్నిటికంటే ముఖ్యం. ఎందుకు మీకు ఇది ఇప్పుడు చెప్పాల్సి వచ్చిందంటే, వృశ్చిక రాశి వారికి అవమానం, బాధ ఇచ్చే రాశిలో కొన్ని గ్రహాల శక్తి కేంద్రీకృతమై ఈ నెల ఉంది. అది ఆధ్యాత్మిక జీవితంలో గొప్ప ప్రోగ్రెస్ ఇస్తుంది ఎవరికైనా, కానీ సంసార జీవితంలో మనస్సు కలిచివేసే విషయాలు జరగచ్చు. ఆ బాధ నుండే మనుషులు, డబ్బు శాశ్వతం కాదని, దేవుడు ఒక్కడే శాశ్వతం అని మీరు తెలుసుకునే ఒక గ్రహస్థితి ఇప్పుడు గోచారంలో ఉంది. అది మీలో కొంతమందికి ఖచ్చితంగా వర్తించబోతుంది. It depends on our personal chart. అంటే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంత వద్దన్నా రెండు గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది, ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. And మీరు ఈ నెల మీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆగస్ట్ ఇరవై టు ఆగస్టు ముప్పై ఆ పది రోజులు మీకు ఒక మంచి గుడ్ పీరియడ్. ఏదైనా ఒక విషయంలో ఒక శుభవార్త వినే అవకాశం ఉంది. ఖర్చులు అయినా సరే డబ్బులు బాగానే అందుతాయి. శుభ వ్యయాలే చేస్తారు అనవసరపు ఖర్చులు కన్నా. నా వృశ్చిక రాశి స్టూడెంట్స్, ఈ మంత్ నుండి వచ్చే మూడు నాలుగు నెలలు మీ స్టడీస్ ప్రోగ్రెస్ బాగా ఉండాలంటే ఎక్కువసేపు చదవాలి, రివిజన్ ఎక్కువసేపు చేయాలి. అప్పుడే మీరు బాగా పర్ఫామ్ చేయగలుగుతారు. మీ ఎల్డర్స్ మాట మీరు వింటేనే మీకు మంచిది, కానీ వారి మాటలు మీరు వినడం కొంచెం కష్టం. మీకు నచ్చినట్లు స్మూత్ గా వారు చెప్పలేరు, కొంచెం కటువుగా ఉంటాయి. ఆగస్టు పదిహేను తర్వాత ఎవరితోనూ ఈగో ఇష్యూస్ లేదా ఎవరన్నా కమాండ్ చేస్తే ఎక్కువ మీ మనసుకు తీసుకుని మీరు ఇబ్బంది పడి మీ స్టడీస్ ని డిస్టర్బ్ చేసుకోవద్దు దయచేసి. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి ఈ నెల మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి, డిలే కనబడుతుంది. Keep motivating yourself and try hard. నా వృశ్చిక రాశి లవర్స్, మీకు గత రెండు మూడు నెలలుగా లవ్ లైఫ్ లో లక్ అంతగా కలిసి రాక లేదా చాలా రిస్ట్రిక్టెడ్ గా రూల్స్ తో ఉన్నట్లు చాలా డల్ గా ఉన్నట్లుందా? ఇన్ కేస్ అలా ఉంటే మాత్రం వచ్చే రెండు సంవత్సరాలు కూడా ఇదే ఫ్లోలో ఉండే అవకాశం మీ ప్రేమ జీవితం ఉంది. మీ లవ్ స్టోరీని, లవ్ లైఫ్ ని ఒక్క ఆరు నెలల పాటు ఎవరితో షేర్ చేసుకోవద్దు. షేర్ చేసుకున్న తర్వాత నుండి మీకు నెగిటివ్ వైబ్స్, గొడవలు స్టార్ట్ అవుతాయి. ప్రేమ, డబ్బు విషయంలో వచ్చే పది నెలలు కూడా ఎవరితో షేర్ చేయకుండా రహస్యంగా ఉంచాలి. ఇది వృశ్చిక రాశి అందరికీ వర్తిస్తుందండి. అలాగే ఈ నెల, వచ్చే నెల మూడవ వారం వరకు మీకు లవ్ లైఫ్ లో ఒక చిన్న సైజ్ వార్ ఉంటుంది. మీ ప్లానింగ్స్ అన్ని లేట్ అవ్వడం, మీరు ఎక్స్పెక్ట్ చేయనిది జరిగి గొడవలు రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే కాస్త రొమాంటిక్ విషయంలో హద్దులు మీరకుండా ఉంటే మంచిది. తర్వాత రీగ్రేట్ అవ్వకుండా ఉంటారు. మీకు కొన్ని అవకాశాలు ఎదురవుతాయి, కానీ ఆవేశంలో ఆ తప్పుడు నిర్ణయాలు తీసుకుని మీ జీవితంలో మీకు విలువైన మీ శీలాన్ని, క్యారెక్టర్ని, మీ బాడీని, ఫీలింగ్స్ ని ధర్మంతో ముడివేయకుండా వేరొకరికి ఇచ్చేస్తే తర్వాత బహుశా మిమ్మల్ని మీరు క్షమించుకోలేకపోవచ్చు. సో ఈ విషయంలో మాత్రం కాస్త తెలివిగా బిహేవ్ చేయండి. నెక్స్ట్ వృశ్చిక రాశి హౌస్ వైఫ్స్, పిల్లల వలన ఎక్కువ బాధ్యతగా కొంచెం రెస్ట్లెస్ గా మీరుండే అవకాశం ఉంది. ఈ నెల కూడా ఇంతే, కాకపోతే కొంచెం స్ట్రెస్ ఎక్కువయ్యే సూచనలే ఉన్నవి. మీ అత్తగారు, ఇన్లాస్ మీకు హెల్ప్ చేసే అవకాశం ఈ నెల ఉంది. వారు మీకు ఫుడ్ వండి పెట్టే అవకాశం ఉంది. మీ బర్డెన్ కొంత తీరుస్తారు. ఆర్థిక పరమైన విషయాల వల్ల ఈ నెల ఇంట్లో కాస్త చికాకులు ఉండే అవకాశం ఉంది. మీ ఎల్డర్స్ మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఎక్కువ మనసుకు తీసుకోవద్దు. ఎవరు ఎవరిని మార్చలేరని గుర్తుపెట్టుకోండి. మనకు మనం మారడం తప్ప.
అలాగే ఒక్కొక్కసారి మీ ఇంట్లో ఉన్న పెద్దవారు మరణించడం వల్ల కూడా మీకు ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం, మేబీ ఎల్ఐసి, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ రావడం కూడా జరిగే అవకాశం ఈ నెల ఉంది. బట్ ఇది అందరికీ వర్తించదు. ఎనీవే, మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకుని ఈ నెల సెల్ఫ్ కేర్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నెక్స్ట్ వృశ్చిక రాశి మ్యారీడ్ పీపుల్. ఈ మంత్ మీకు మ్యారిటల్ లైఫ్ జూలైతో పోలిస్తే చాలా బెటర్ గా ఉండబోతుంది. జూలైలో మీకు అయిన గొడవలు తగ్గి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈ నెల ప్రయత్నిస్తారు. మీ అత్తమామల సపోర్ట్ ఉంటుంది, లేదా వారి నుండి ఆర్థిక పరమైన సపోర్ట్ ఉంటుంది. ఎక్కువ మీ సంతానం వల్ల డిస్కషన్స్ ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాల్లో ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరిగే అవకాశం ఉంది. కనపడే ఆవేశంతో కాదు, మీరు డీల్ చేయబడేది కనబడని మూర్ఖత్వంతో. కాబట్టి మీ మనసు జాగ్రత్త, ఎక్కువ ఆలోచించి దిగులు పడద్దు. సీక్రెట్ అఫైర్స్ యాక్టివేట్ అయ్యే ఒక గ్రహస్థితి ఇప్పుడుంది. ఇది మీ లైఫ్ పార్ట్నర్ పై కోపం, బాధ, ఫ్రస్ట్రేషన్, అర్థం చేసుకోవడం లేదు, మిమ్మల్ని గుర్తించడం లేదనే పెయిన్ తో వేరొకరికి దగ్గరయ్యే ఛాన్స్ ఉంది. దాని వలన తాత్కాలికంగా బాధ తగ్గినా సరే తర్వాత పర్యవసనాలు అంత మంచిగా ఉండవు. ధర్మంతో ముడివేసిన బంధాలే బాధిస్తుంటే మిగిలిన బంధాలు ఎంతవరకు తోడుంటాయో మీరే ఆలోచించండి. నెక్స్ట్ వృశ్చిక రాశి బిజినెస్ పీపుల్. జూలైలో మీ బిజినెస్ పార్ట్నర్స్ తో ఇబ్బంది పడి ఉంటే ఈ నెల చాలా వరకు మీరు బెటర్ రిజల్ట్స్ బిజినెస్ లో చూస్తారు, ప్రాఫిట్స్ అందుకుంటారు. చేసే బిజినెస్ లో లక్ యాక్టివేట్ అవుతుంది ఈ నెల. కానీ కొంచెం నమ్మక ద్రోహం, మోసం, కృతజ్ఞత లేకపోవడం, వెన్నుపోటు ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అది మీరైనా చెయ్యొచ్చు, మిమ్మల్ని ఎవరైనా చెయ్యొచ్చు. ఏదో ఒక ఒక్క విషయంలో మాత్రం కాస్త నెగిటివ్ వైబ్స్ ఉన్నవి. So handle with care. Next వృశ్చిక రాశి జాబ్ హోల్డర్స్. ప్రొఫెషనల్ లైఫ్ విషయంలో ఆగస్టు పదిహేను తర్వాత నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నవి. మీ మేనేజర్స్ తో, సబార్డినేట్స్ తో ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు. జాబ్ ట్రై చేసేవారు నిరాశ పడకుండా, పట్టు వదలకుండా ప్రయత్నించండి. వచ్చే రెండు మూడు నెలలు ఉద్యోగం చేసే వారికి కొంత స్ట్రెస్ ఉండబోతుంది. కాబట్టి ఇప్పటి నుండే సూర్య ఆరాధన చెయ్యండి, ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. డైలీ ఆదిత్య హృదయం పఠించండి. మళ్ళా చెప్తున్నాను, సెప్టెంబర్ పదిహేను వరకు, ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేను వరకు ఆ ఒక్క నెల మాత్రం మీ ప్రొఫెషనల్ లైఫ్ లో మాత్రం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అది కొంచెం నిజంగా ఇబ్బందికర పరిస్థితే. మీ వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు మంచి దశ అంతర్దశ జరగకపోతే కొంతమంది జాబులు పోయే అవకాశం కూడా ఉంది. సో ఫైనల్లీ వృశ్చిక రాశి వారికి ఈ నెల కాస్త కష్టంగా, కాస్త ఇష్టంగా ఉంటుంది. మీరు ఈ నెల ఎంత త్వరగా అనుకున్న పనులు చేయాలనుకుంటారో అంత లేట్ అయ్యి మీరు ఫ్రస్ట్రేట్ అవ్వచ్చు. చాలా అగ్రెసివ్ గా ముందుకు వెళ్ళాలనుకుంటే స్పీడ్ బ్రేకర్స్ పడతాయి. కానీ ఏదో విధంగా లక్ సపోర్ట్ చేస్తుంది. చాలా మంది మీపై ఈర్ష్య పడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు దిష్టి తీపించుకుంటూ ఉండండి. Take care guys. And ఈ నెల మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నాకు కావాల్సింది నాకు సరైన సమయంలో నా దగ్గరకు వస్తుంది. ఈ అఫర్మేషన్ ని మీరు పదే పదే రాస్తూ ఉండండి, మీ మనసుకు కాస్త స్వాంతన వస్తుంది. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.